Hello అందరికీ, welcome back to our channel. కోడిగుడ్డు ఎల్లిపాయ కారం బ్యాచిలర్స్ అయినా ఫ్యామిలీస్ అయినా చాలా సింపుల్గా, అది కూడా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. నేనైతే ఫైవ్ ఎగ్స్ని తీసుకున్నానండి. ఇవి బాయిల్ చేసుకున్నాను. ఇలా ఇవన్నీ ఉడకబెట్టుకున్న తర్వాత వీటినైతే తొక్కు తీసేసి ఇలా ఘాట్లయితే పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా టూ సైడ్స్ అయితే ఘాట్లు పెట్టుకోవాలండి అన్ని ఎగ్స్కి. ఇలా అన్నిటికైతే పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఎల్లిపాయ ముక్కల్ని కూడా ఇలా ఒక్కొక్కటిగా తుంపేసి ఓ ట్వంటీ దాకా వేసుకోవాలి. ఇలా టూ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఫోర్ టేబుల్ స్పూన్ దాకా కారం, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి కారాన్ని. ఇలా వేసుకొని దీన్ని అయితే మిక్సీ చేసుకోవాలండి. ఈ రకంగా మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఇలా మొత్తం కలిపేసుకొని ఎగ్స్ని అయితే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎగ్స్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసి కుక్ చేసుకోవాలండి. ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఈ రకంగా వీటినైతే పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలను రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను ఉల్లికాడల్ని వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసుకున్నాను. నేను ఐదు తీసుకున్నానండి ఉల్లిగడ్డలు. ఈ రకంగా పొడుగ్గా కట్ చేసుకొని అన్నీ వేసుకోవాలి. మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి ఉల్లిగడ్డల్ని. ఈ రకంగా దగ్గరకైతే వచ్చేయాలి. ఈ రకంగా ఉల్లిగడ్డలన్నీ మొత్తం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకో టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ రకంగా అయితే ఉల్లిగడ్డలు బాగా మగ్గేలాగా చూసుకోవాలి. ఈ రకంగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టిన కారాన్ని అయితే వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కారం పొడిలో కూడా వేసుకొని అప్పుడు మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు వేస్తున్నాను. ఇలా మొత్తాన్ని అయితే బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసి మిరియాల పొడి కొద్దిగా వేసుకోవాలండి. కొద్దిగా గరం మసాలా ఉంటే కూడా వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే వేసుకోవాలండి. ఈ రకంగా వేసేసి మెల్లగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా ఇలా పైన గార్నిష్ చేసేసి ఓ టూ మినిట్స్ ఇలా బాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ రకంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.